చెన్నై ఆ ఒక్కడి మీద ఆధారపడుతుందా అంటే నిజమే అని చెప్పుకోవాల్సి వస్తుంది. చెన్నై మొదటి మ్యాచ్ రెండు మ్యాచ్ల్లో అదరగొట్టి ఇంకేముంది, ఈ సీజన్లో మళ్ళీ చెన్నైనే ఫేవరెట్ ఏమో అన్నంతగా ఆడారు. కానీ తర్వాత రెండు మ్యాచ్ల్లో తేలిపోయింది. వాస్తవానికి జరుగుతుంది ఏంటంటే చెన్నైలో ఒకే ఒక బౌలర్ కాస్త నమ్మకంగా ఉన్నాడు, అదే ముస్తాఫిజుర్. అంటే తనకంటూ ఒక టీం ధోని వ్యూహం ఎలా ఉంటుందంటే దీపక్ చహార్ తోటే ఫస్ట్ 2 ఓవర్స్లో అవసరమైతే తన కోట అంతా వేయించైనా సరే వికెట్స్ తీయించాలన్న ఆలోచన ఉంటుంది. ఇప్పుడు అది జరగట్లేదు. దానికి తగ్గట్టు భారీ స్కోర్ 180 దాటిందంటే కొట్టేవాళ్ళు లేరు. బ్యాటింగ్లో చెప్పాలంటే ఒక శివం దుబే మీదే ఆధారపడుతున్నట్టు అనిపిస్తుంది. అంత కన్స్టెంట్గా ఆడటానికి రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్ అయిన తర్వాత తన బ్యాటింగ్ని ఇంకా మెరుగుపోవచ్చు పోయి అనవసరంగా వికెట్ మధ్యలో వదిలేసి వస్తుంది. ఒకప్పుడు లీడింగ్ స్కోరర్గా ఉండేవాడు అతను, తను ఉండని చెప్పి ఒక భరోసా ఉండేది. అలాగే హిట్టింగ్ కూడా చాలా బాగుండేది, స్ట్రైక్ రేట్ బాగుండేది. ఇప్పుడు మరి కెప్టెన్సీ అదనపు బాధ్యత వల్లనో లేకపోతే తన సహజసిద్ధమైన ఆట ఆడట్లేదని చెప్పుకోవాలి. కాస్త కూస్తో అజింక్య రహానే అంటే లాస్ట్ ఇయర్తో ఎంత కాన్స్టెంట్గా ఉన్నారు ఇప్పుడు కూడా అంతే కాన్స్టెంట్. బట్ తను స్కోర్ని ఒక 30, 27, 30కి డిసైడ్ అయిపోవటం అది బాధాకరం. అంటే కొంచెం ఇంకా నిలకడ ఆడి, అంటే తను రావటమే హిట్టింగ్కి అన్నట్టుగా తను పంపించిన ఉద్దేశం ఉండంచేపు కొట్టడం అన్నట్టుగా ఆడుతున్నాడు. బట్ అందరూ అలా అవటం వల్ల ఒక 2-3 వికెట్స్ పడిన తర్వాత బౌలర్కి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అలాగే టీం మీద ప్రెజర్ పెడుతుంది. అది ఫాస్ట్ స్టార్టింగ్ అయినా లేకపోతే ముందు బ్యాటింగ్ అయినా చేజింగ్లో అయినా సరే ఎప్పుడైతే వరుసగా 3 వికెట్లు పడినాయి అంటే ఆ తర్వాత బ్యాట్స్మెన్కి ఎంతైనా ప్రెజర్ ఉంటుంది, బౌలర్ ఇంకా కాన్ఫిడెంట్గా చేయడానికి అవుతుంది. సో ఆ బౌలర్లే లై తప్పే విధంగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ కొట్టుకుంటూ వెళ్ళడం కానీ, లేదా ప్రత్యర్థి పార్ట్నర్షిప్ బిల్డ్ చేయకుండా వెంట వెంటనే వికెట్స్ తీయడం, ఆ గ్యాప్ లేకుండా వికెట్స్ తీయడం, ఇలా చేయడానికి చెన్నై మిస్ అవుతుందని అనుకోవాలి. సో మొన్న హైదరాబాద్లో ధోని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి లాస్ట్ 2 బాల్స్కి వచ్చినప్పుడు తను ఏదో హిట్ చేస్తాడు, ఎందుకంటే అంతకు ముందు మ్యాచ్లో 3 ఫోర్లు 3 సిక్స్లు కొట్టిన ధోని ఇప్పుడు కూడా ఏదో మిరాకిల్ చేస్తాడంటే చేయలేకపోయారు. ఏది ఏమైనా 4 మ్యాచ్ల్లో 2 గెలిచి 2 ఓడిపోవటం అంటే ఆల్మోస్ట్ చాయిసెస్ని తగ్గించుకుంటూ వెళ్ళటమే. ఎందుకంటే మొదటి 6 మ్యాచ్ల్లో ఎవరైతే 4 మ్యాచ్లు గెలిచి ఉంటారో వాళ్ళు ఆల్మోస్ట్ కాన్ఫిడెంట్గా ఉండిపోవచ్చు. తర్వాత కొంచెం ఏమన్నా అటు ఇటు అయినా జరగడానికి మ్యాచెస్ ఒకటి ఫెయిల్ అయినా తర్వాత అవుతుంది. సో చెన్నైని ఇప్పుడు తక్కువ అంచనా వేయలేం. బట్ వరుసగా మీరు ట్రాక్ చూస్తే వరుసగా 2 సంవత్సరాలు కొట్టినట్టు కూడా చెన్నై ట్రాక్ లేదు మనకి. మరి దాన్ని బట్టి చూస్తే ఈసారి మరి ఎన్నిసార్లు కొట్టింది కదా, ఈసారి కొడుతుందా కప్పు అనేది క్వశ్చన్ మార్క్. అలా అని చెప్పి ధోని క్యాప్టెన్సీని మనకి తక్కువ అంచనా లేదు. ఏది ఏమైనా చెన్నై వాస్తవం చెప్పాలంటే బ్యాటింగ్లో ఒకళ్ళ మీద ఆధారపడుతుంది. బ్యాటింగ్లో మిడిల్ ఆర్డర్లు ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. అందరూ తలా భారం తీసుకొని చేజింగ్లో కానీ లేదా స్టార్టింగ్లో కానీ బ్యాటింగ్ చేసినప్పుడు కూడా ఆ టెంపో మెయింటైన్ చేయకపోతే అభిమానులకి నిరాశ తప్పదని చెప్పుకోవాలి. ఇక్కడ నుంచైనా పుంజుకొని చెన్నై తన సొంత ఆట ఆడుతుందని, తను నిలబడుతుందని ఆశిద్దాం.